Baghavadgita arjuna vishada yogamlo ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మరియు ముప్పైవ శ్లోకం. arjuna uvācha దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి వేపతుశ్చ శరీరే మే రోమహర్షశ్చ చ జాయతే గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్చైవ పరిదాహ్యతే న చ శక్నోమి అవస్థాతుః భ్రమతీవ చ మే మనః. శ్లోకం అర్థం: అర్జునుడు ఇలా అన్నాడు: ఓ కృష్ణ, యుద్ధం చేయాలనే ఉత్సాహంతో ఇక్కడ సమావేశమైన ఈ నా బంధువులను చూసి నా అవయవాలు విఫలమయ్యాయి మరియు నా నోరు మూర్చబోయింది. నా శరీరం వణుకుతోంది మరియు నా వెంట్రుకలు చిట్లుతున్నాయి. విల్లు గాండీవ నా చేతి నుండి జారిపోతుంది మరియు నా చర్మం మంటల్లో ఉన్నట్లుంది. నన్ను నేను స్థిరంగా ఉంచుకోలేకున్నాను, నా మనసు గిలగిలా కొట్టుకుంటున్నట్లుంది. ఓ కేశవ, నేను చెడు శకునాలను చూస్తున్నాను. వివరణ: ఈ శ్లోకాలలో అర్జునుడు ఆ సందర్భంగా తనలో కలిగే శారీరక మరియు మానసిక మార్పులను వివరించాడు. అవన్నీ విచారం, బలహీనత మరియు నిరాశకు సంకేతాలు. ఎన్నో యుద్ధాలు చేసి అద్భుత విజయాలను ఒంటిచేత్తో సాధించిన అర్జునుడు ఈ ప్రత్యేక పరిస్థితిలో తన ధైర్యాన్ని, బలాన్ని కోల్పోవడం ఎలా జరుగుతుంది? అతని భౌతిక శక్తులు మునుపటిలాగే ఉన్నాయి. కాని మానసికంగా విపరీతమైన షాక్కు గురయ్యాడు. ఎందుకంటే తనకు పుట్టిన ఆలోచన ద్వారా అవిద్య, వీరు నా మనుషులు, వారిని ఎలా చంపగలను, నేను, నాది అనే అహంకార భావం అతని మనసును ఆవరించింది. కాబట్టి అతను స్వజనం స్వజనం అంటే మా ప్రజలు అని పదే పదే ఏడుస్తాడు. ఇది అజ్ఞానం, జ్ఞానం మాత్రమే దీనికి నివారణ. శ్రీకృష్ణుడు ఈ ఆత్మజ్ఞానాన్ని అర్జునుడికి అందించాడు మరియు అతను విషయాలను స్పష్టంగా చూడగలిగేలా చేస్తాడు. బలహీనత యొక్క ఆలోచనల నుండి విముక్తి పొందాడు మరియు అతని ధర్మాన్ని నిర్వహించగలిగాడు. జై శ్రీకృష్ణ.